Hi friends, welcome to Kavitha Sushanth blogs అండి. ఈరోజు అయితే నేను పప్పు చేస్తున్నాను ఈజీగా, ఓకేనా? అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రాసెస్లో వెళ్దాం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అండి. ముందుగా నేను పప్పు కడుక్కొని సరిపడా వాటర్ వేసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర కడిగేసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక నాలుగు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి, అది కూడా దీంట్లో వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక ఒక టెన్ లెవెన్ ఉంటే అలా పచ్చిమిర్చి కట్ చేసుకొని దీంట్లో వేసుకొని నేనైతే తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా మనం పప్పులో వేసుకుందాం. ఇంకా సపరేట్ కారం అంటూ ఏమి వేయనండి, ఇదే కారం, ఓకేనా? ఇదంతా వేసుకున్నాను దాంట్లో. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా నేను కడిగి వేస్తున్నానండి, కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, కొంచెం వేసుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి, మనకు పొంగకుండా ఉంటుంది ఉడకబెట్టేటప్పుడు. ఇప్పుడు ఇంకా దీన్ని మనం కుక్కర్ విజిల్ పెట్టేసుకుందామండి. రానియాలండి. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే ఉడికింది. ఇప్పుడైతే నేను పోపు పెట్టుకుంటాను. ఫ్రెండ్స్, నేను పోపు కోసం ఒక గిన్నె అయితే పెట్టుకొని దాంట్లో ఒక త్రీ దీంతో ఒక పావుతోని త్రీ అయితే ఆయిల్ వేస్తున్నాను. ఇది కొంచెం వేడవ్వాలి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఆవాలు ఆవాలు కొంచెం చిటపటలాడినప్పుడు నెక్స్ట్ దీంట్లో జీలకర్ర అండి. చూడండి, జీలకర్ర వేగుతుంది. ఇప్పుడు ఒక ఒట్టిమిరపకాయ తీసుకొని చిన్న చిన్నగా పీసెస్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో నేను ముందుగానే ఎల్లిపాయలు పొట్టు తీసి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి, అది వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు, మమ్మీలే కరివేపాకు మీద కరివేపాకు వేసుకున్నాను. తర్వాత దీంట్లో కొంచెం ఇంగువ, నెక్స్ట్ పసుపు అండి, పసుపు వేసుకున్నాను. అంటే స్టవ్ బంద్ చేస్తున్నాను, అది వేడికి మనకు సరిపోతుంది. ఇవన్నీ ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పప్పు ఉంది కదా, దాంట్లో చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.